మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అక్రమాలపై ఖచ్చితంగా విచారణ జరుగుతుందని, త్వరలోనే ఆయన జైలుకి వెళ్లక తప్పదని, గత ఐదేళ్లుగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి సర్వనాశనం చేసిన ఆయనకు ప్రజలు జరిగిన ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పారని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. స్థానిక ఆల్కాట్ గార్డెన్స్లో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కినట్టు బాబాయ్ వివేకానందరెడ్డిని హత్య చేయించి ఇప్పుడు నీతులు చెప్పడం విడ్డూరంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ నాయకులపై దాడులు చేసిన వారందరిపైనా కేసులు పెట్టి అరెస్టులు చేసి తగిన విధంగా శిక్షిస్తామని, ఇందులో ఎటువంటి సందేహాలకు తావులేదన్నారు. చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబం, పెద్దిరెడ్డి కుటుంబం చేసిన అక్రమాలన్నీ త్వరలోనే బయటపడతాయన్నారు. తాడేపల్లి, బెంగళూరు, తుళ్లూరు ఇలా ఎక్కడ చూసినా జగన్ ప్యాలెస్లు కట్టుకున్నారని విమర్శించారు. ఆయన చేసిన అప్పులు తీర్చడానికి టీడీపీ ప్రభుత్వానికి కనీసం నాలుగేళ్లు పట్టేలా కనిపిస్తోందన్నారు. జగన్ ఇప్పటికైనా నోరు మూసుకుని కూర్చుంటే మంచిదని హితవు పలికారు.
సిగ్గులేని ఈ వైఎస్ఆర్ పార్టీ యంత్రాంగం ఇంకా ముడుగు మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక అరాచకవాది, ఆటవికవాది. సొంత బాబాయిని హత్య చేయించి ఆ కేసుల మాఫీ కోసం తిప్పలు పడుతున్న ఈ వ్యక్తులు మనం మాట్లాడేదానికి అర్హులా అని అడుగుతున్నాం. అరాచకం సృష్టించారు. ఐదు సంవత్సరాలు రాక్షస పాలన. చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ చేయని అరాచకాలు ఉన్నాయా? ఇవాళ కుప్పలు తెప్పలుగా వస్తున్నారు. భూములు కబ్జా చేశారు, వందల ఎకరాల భూములు కబ్జా చేశారు. బాధితులంతా ఒక్కోళ్ళు వస్తున్నారు. హత్యా రాజకీయాలు పాల్పడ్డారు. వీళ్ళని వదిలితే రేపు పొద్దున ప్రజాస్వామ్యం వదిలేదానికి అవకాశం లేదు. నెల కాలేదు అప్పుడే ప్రభుత్వాన్ని రద్దు చేయండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి అంటాడు. అసలు ఇది సాడిస్ట్ మెంటల్ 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 కేసుని దురదృష్టం ప్రజలు ఎన్నుకున్నారు. ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అన్ని రంగాల అభివృద్ధి లేకుండా పోయింది, కుంటుపడిపోయింది, ఆర్థిక నిరు ప్రగతి కుంటుపడిపోయింది. ఇవాళ అన్నింటినీ మళ్ళీ లెవెల్లో పెట్టడానికి నాలుగు సంవత్సరాలు పట్టేలాగుంది. ఒక ఏది సాధించావు? ఢిల్లీ చుట్టూ నీ కేసుల గురించి, నీ దోపిడీ గురించి వెళ్ళావే కానీ రాష్ట్ర ప్రగతి ఏమైనా తెచ్చావు? ఇవాళ తెస్తున్నా చంద్రబాబు గారిని వెళ్ళి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి సాధిస్తూ ఉన్నాడు. వాడు పోలవరం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసేలాగాను, ఆర్థికంగా ఈ సంవత్సరం పదిహేను వేల కోట్లు ఇచ్చేలాగాను, అలాగే విశాఖ రైల్వే జోన్కి స్థలం ఇస్తే వెంటనే నిర్మాణం చేసేలాగాను, అన్ని విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయకుండా దాన్ని నిలబెట్టేదానికోసం చంద్రబాబు గారి ఆదేశాల ప్రకారం ముందుకు సాగుతున్నాం. ఇవాళ అమరావతి రాజధాని వెంట వెంటనే నిర్మాణం చేయాలని సం కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నిటికీ కూడా నిధులు విడుదల చేయించే కార్యక్రమంలో ఇవాళ చంద్రబాబు గారు ఉన్నారు. నువ్వేం చేసావు? ఇవాళ యాభై వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ ఇస్తా ఉన్నారు. మరి గతంలో నీకు ఇచ్చిన డబ్బు అంతా ఏం చేసావు? పదమూడు లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాళా తీయించావు. నీ అప్పు తెచ్చడానికే మా పని అయిపోయేలాగా ఉంది నీ దోపిడీ సామ్రాజ్యం. నిన్ననే చూసా, ఆయన కోట పక్క నుంచే వచ్చి అసెంబ్లీకి వెళ్ళటానికి ప్రభుత్వ ఖర్చుతో పెద్ద కోట కట్టేశాడు. ఆయన కట్టిన బంగ్లా చుట్టూ ఇనప పెద్ద పెద్ద ఒక దోషులు హత్యలు చేయించిన వాళ్ళు మళ్ళీ హత్యకు గురవుతున్న భయంతో ఎలా ఉంటారు ముఖ్యమంత్రిని చూస్తే తెలుస్తుంది. ఆయన బంగ్లా చుట్టూ కట్టిన ఫెన్సింగ్ కాస్టే కొన్ని కోట్ల రూపాయలు చేస్తుంది.